అమ్మమ్మ గారు,
ఎవరే నన్ను పిలిచారు?
నిన్ను కాదత్తయ్య, నన్ను పిలిచారు.
సరేలే, ఎవరిని పిలిస్తే ఏం గాని ఇంతకీ పిలిచింది ఎవరా అని. ఎవత్వే నువ్వు?
ఎవరంటే ఏం చెప్పంటారండి, పొట్ట చేత్తో పట్టుకుని వచ్చాను.
నువ్వు చేత్తో పొట్టే పట్టుకొచ్చావో చీపురు కట్టే పట్టుకొచ్చావో మాకెందుకు గాని, ఇంతకీ నువ్వెవరు, ఎందుకు వచ్చినట్టు?
అసలు నేను ఎందుకు వచ్చాను? అన్నట్టు అసలు సంగతి మర్చిపోయాను. ఈ చీపురు పట్టుకోండి, పట్టుకోండి.
ఓసి నీ దుంప తెగ, చేతికి చీపురు కట్టించి కాళ్ళకు దండం పెడుతున్నావు, ఇంతకీ నువ్వు ఎందుకు వచ్చావే?
నా పనులు చూసాకైనా మీకు బోధపడలేదండి? నేను మీ ఇంట్లో పని చేయడానికి వచ్చిన పని మనిషినండి.
పని మనిషా? మా ఇంట్లో పని మనిషిగా నిన్నెవరు కుదిర్చారు?
ఎవరూ కుదర్చలేదండి, నేనే కుదిరిపోయాను.
మాకే పని మనిషి వద్దు గాని దయచేయి.
అంత మాట అనకండి. ఆ మహారాజు బతుకున్నప్పుడు ఎందరో పని మనుషులున్న వంశం మీది. మీ ఇంటికి నేనే బరువైపోతానా? పార్వతి లాంటి మీరు, మహాలక్ష్మి లాంటి అమ్మగారు ఉంటున్న ఇంట్లో పనిచేయడానికి నేనెంత పుణ్యం చేసుకుని ఉండాలండి.
చూడమ్మాయి, మాకు పని మనుషులు అక్కర్లేదు, నువ్వు మరో ఇల్లు చూసుకో.
అదేం మాటే, ఒళ్ళొంచి పని చేయటంతో పాటు నిజం మాట్లాడే మనుషులు మనం కావాలంటే దొరకొద్దు. నువ్వు ఈ ఇంటి పనంతా ఒక్కదానివే చేస్తున్నావు, పోనీ ఉండని. ఇదిగో చూడు, నువ్వు బతిమాలావు గనక, మంచి పిల్లలా కనిపిస్తున్నావు గనక నీకు ఈ పని ఇస్తున్నాను. నీకేం కావాలో చెప్పు.
నాకేం కావాలండి? 2 పూట్ల భోజనం, 2 పూట్ల టిఫిన్ పెడితే చాలండి.
అమ్మో, 2 పూటలు భోజనమా?
నేనెంత తింటానండి? 4 ముద్దలు ఇంతే.
పోనీ అలాగే కాని.
అత్తయ్య, 2 పూట్ల భోజనానికి టిఫిన్కి ఎంత లేదన్నా 10 రూపాయలు అవుతుంది.
అయితే అయిందిలేవే, 10 రూపాయలేగా.
8 రూపాయలు నీ రోజుకోలే. ఇదిగోనయ్యా, ఇదిగో రేపటి నుంచి ప్యాంటు షర్ట్ వేసుకోవద్దు కాదు, పంచి కట్టు కట్టుకుని రా.
అదేమిటే, ఏదో అమ్మవారి కుమ్మం పోసినంత అన్నం పెట్టుకున్నావు, అదంతా తినడానికేనా?
అదేంటి మామగారు, సాయంత్రం తిన్న అన్నం బదులు ఓ ముద్ద ఎక్కువేసుకున్నాను అంతే.
నా తల్లే, ఇప్పుడు చెల్లించే కుమ్మం చాలక మళ్ళీ సాయంత్రం ఒక కుమ్మం చెల్లిస్తావా? ఇదిగో చూడు, నువ్వు పనిలో చేరేటప్పుడు ఏం చెప్పావు? నాకేం వద్దండి, 4 ముద్దలు పెడితే చాలన్నావు. అన్నావా?
అన్నానండి. కూరతో 4 ముద్దలు, పప్పుతో 4 ముద్దలు, చారుతో 4 ముద్దలు, పెరుగుతో 4 ముద్దలు, మొత్తం ఎంతైందండి?
నా పిండా కూడా అంత అయ్యింది. నువ్వెంత దెయ్యపు తిండి తింటావని తెలిస్తే నిన్ను అసలు పనిలోనే పెట్టుకునేదాన్ని కాదు. ఆ
ఓన్లే అత్తయ్య, పెట్టేది పెడుతూ మాటలంటుంది దేనికి? పాపం ఇంటి పనంతా ఒక్కతే చేస్తాంది. ఈ పెరుగు కలుపుకో.
తినమ్మా, బాగా తిను. అమ్మో, అమ్మో, ఓసి నీ అమ్మ కడుపు మాడా, నా కళ్ళేమన్నా దిష్టి కళ్ళు అనుకుంటున్నావా? నా ఏం దిష్టి కళ్ళు కావమ్మా. ఇదిగో రోజుకు 3 కంచాలు బాగా మెక్కు నాకే.
అదేంటది ఆ చూపేంటి? ఎప్పుడు ఆడదాని ముఖం చూడనట్టు. ఎవరు నువ్వు నాయనా? అన్నయ్య. అయ్యో
ఎవరమ్మాయి?
పని మనిషిరా, ఇవాళే వచ్చింది.
మన ఇంటికి పర్మిషన్ ఎందుకమ్మా?
అదేమిట్రా, మీ అమ్మ ఒక్కతి పని చేసుకోలేక అవస్థ పడుతుందని నేనే కుదిర్చాను.
అమ్మ ఒక్కతేం చేయాలి, చెల్లెలున్నారుగా.
ఇదేమో చదువుకుంటోందా? సరస్వతికి 4 రోజుల్లో పెళ్లి చూపులు.
ఏమిటి, సరస్వతికి పెళ్లి చూపులా?
ఏమిట్రా నీ ఆశ్చర్యం నువ్వును?
అదిగా నాయనమ్మా, ఇంతవరకు అత్తయ్యకి వస్తున్న కట్నం తాలూకా డబ్బు ఇవ్వలేదు. ఇప్పుడు దీని డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తాం?
ఆ విషయాలన్నీ నీకెందుకురా? అప్పో సప్పో చేసి నా తిప్పల్నే పడతాను.
అప్పు చేసి పెళ్లి చేసేంత అవసరం ఇప్పుడు ఏమొచ్చింది?
ఒరే, డబ్బున్నప్పుడే నిన్ను చదివించచ్చులేని మీ నాన్న అనుకునుంటే నీకు అసలు చదువు వచ్చేదేనా? పిల్లకాకేం తెలుసు ఉండేలు దెబ్బని. వాడి వితండవాదంతో ఏంలే నాయనా, నువ్వెక్కడో చోట అప్పో సప్పో చేసి ఈ శుభకార్యం కాస్త చేసి వెళ్ళు. చూసావా చూసావా వాడికి ఎంత కోపమో చూసావా? వీడికే గనక ఆ మహారాజు బుద్ధి వచ్చుంటే ఈ పాటికి 2 జిల్లాలకు కలెక్టర్ అయ్యేవాడు. 2 జిల్లాలకి. ఆ.
అన్నయ్య, కాఫీ.
సరస్వతి, అలా కూర్చో. నీకు విషయం చెప్పానుందమ్మా, కానీ ఎలా చెప్పాలో ఏమిటో.
చూడన్నయ్య, మన ఇంట్లో దేనికైనా తిరగబడి చెప్పే ధైర్యం నీకొక్కడికే ఉంది. నువ్వు చెప్పలేకపోవడం ఏమిటన్నయ్య?
ఎప్పుడో పెళ్ళైన అత్తయ్యకు మనం కట్నం ఇవ్వలేకపోయాం. ఇప్పుడు నాన్న నీ పెళ్లి తలపెడుతున్నాడు. ఈ పెళ్లికి డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చివ్వగలడు? మరేం లేదమ్మా, నాకు పెళ్ళొద్దని నువ్వు తిరగబడాలి.
అమ్మో,
ఈ భయాలతోనే మనందరం నాన్నగారి బాధ్యతని పెంచేస్తున్నాం. మనం ఎదిరించి ఓ నిర్ణయం తీసుకోకపోతే అవి పరిష్కారం కావు.
గురువా, అంతా ఎంక్వైరీ చేశాను. ఆఫీసరు 9వ గంట కొట్టేటప్పటికి ఆల్లోకి వస్తాడంట.
ఆ తర్వాత వాడి స్థానంలోకి నువ్వు వెడతావు.
ఇదిగో వరాలు.
Good morning sir.
Good morning. ఎవరు నువ్వు?
అదేమిటి సార్, నేను మీ అకౌంటెంట్ నరసింహారావు సార్. మీ ఆఫీసులోనే పనిచేస్తున్నాను.
ఓహో, ఆహా, ఏమిటి పని?
రేపు ఆఫీసులో జీతాలు కదండి, 6,000కి చెక్ రాసుకొచ్చాను. మీరు సంతకం పెడితే బ్యాంక్ వెళ్ళి డ్రా చేసి తీసుకొస్తాను.
ఇక నుంచి చెక్కులు గిక్కులు ఏమొద్దు, రేపు ఆఫీస్లో క్యాష్ ఇచ్చేస్తాను. క్యాష్ ఎంత?
6,000 సార్.
ఆఫీస్కి వెళ్దాం రా.
అలాగే సార్.
వచ్చే సొమ్ములో అప్పుడే 6,000 ఆమదం.
వాడు మా పెద్దబ్బాయి, ఎంఏ చదివాడు.
నేను నిరుద్యోగిని. మరి మీరు?
నిరుద్యోగ సంఘానికి అధ్యక్షుణ్ణి.
మరి ఇది?
ఈ పెళ్ళేంటంటారా? ఉద్యోగం లేదే పెళ్లి చేసుకోకూడదు అనుకుంటే ఫట్ అంతే, అలా ముదిరిపోవడమే. మరి మీరు?
నేను ముదిరిపోవడానికే నిశ్చయించుకున్నాను. చూడు mister,
Raju,
Sit down.
Thank you.
Lalitha,
బావా బా,
రా బావా. ఇదేనా రావడం?
హాలంతా ప్రేక్షకులతో నిండిపోయింది. కొంపతీసి సరస్వతికి ఏమన్నా పెళ్లి చూపులా?
అవును బావా.
బాగుంది. మొదటి సినిమా రిలీజ్ కాకుండా రెండో సినిమాకి ముహూర్తం పెట్టేట. వెనకటి కూడా నీలంటాడే.
అది కాదు బావా.
ఏది కాదు, ఇప్పటికి నా పెళ్ళై 5 సంవత్సరాల 3 నెలల 2 రోజులు అయింది. ఇంతవరకు నా కట్నానికి దిక్కులేదు, దానికి పెళ్ళా? అంటే రేపటి నుంచి దాని మొగుడు కూడా నీ ఇంటి చుట్టూ కట్నం కోసం తిరుగుతూ కూర్చోవాలా? మా నాన్న కట్నమో కట్నమో అని ఫైర్ చేస్తున్నాను నన్ను.
గొడవ దేనికి బావా, పెద్దలందరి ముందు.
అవును, నా కట్నం ఎగ్గొట్టిన నువ్వో పెద్ద మనిషివి, నీ కూతురుని చేసుకోవడానికి వచ్చిన ఆయన పెద్ద మనిషి, మధ్యలో నేను లోపలగాండి, అంతేనా? అవును, ఇంతకీ ఏడా పెళ్లి కొడుకు తండ్రి? ఏం మొహం వచ్చాడు ఈ కొంపకి? ఏంటి నీ గొడవ, నాకు అర్థం కదా అసలు.
2 నెలలు టైం ఇస్తే నీ కట్నం బాకీ తీర్చేస్తాను.
ఇదిగా ఇవన్నీ నాకు అనవసరం, నా కట్నం డబ్బు నాకు ఇస్తే.
అయ్యా, మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది. మేము అడిగిన కట్నం డబ్బు ఇచ్చేటైతే మీ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకోవడానికి మాకేం అభ్యంతరం లేదు. ముందుగా డబ్బేదో ఏర్పాటు చేయండి.
ఏమన్నా బాలేవారే, డబ్బు ఏర్పాటు చేసి ముందు నా బాకీ తీర్చమనండి, ఆ తర్వాతే మీ అబ్బాయి పెళ్ళి. అమ్మా
అయ్యా, వారు సెలవిచ్చినట్టే కానివ్వండి. నమస్కారం. పదరా. రా.
బావా, నా బాకీ తీరే వరకు నేను ఇక్కడి నుంచి కదలను. నీ ఇంట్లో ఏ శుభకార్యం జరగనివ్వను.
ఈ డబ్బుతో మీ పెళ్లి సంబంధం ఖాయం చేసుకునేందుకు నాకేం అభ్యంతరం లేదు. అయితే అనుకున్న కట్నం బ్యాలెన్స్ పెళ్లికి వారం ముందే ఇవ్వాలి. ఇవ్వలేదనుకోండి.
ఫట్, ఈ పెళ్లి జరగదంటాడు మా నాన్న.
మిగిలిన సొమ్ము లగ్నానికి వారం ముందే ఇస్తాను.
శుభం, వెళ్ళి ఏర్పాట్లు చేసుకోండి.
అలాగే వస్తానండి.
లోపలికి రా మంగి.
చిచి, నువ్వు కాస్తంత లేవు, అందులోనూ చదువుకునే కుర్రాడివి. నీ గది నిండా బూతు బొమ్మలా. ఏంటయ్యా నువ్వు చదివేది? ఉండు, నీ పని చెప్తాను. అమ్మగారు, అయ్యగారు, పెద్దబ్బాయి గారు,
మంగి మంగి,
ఇంకెప్పుడన్నా పిచ్చి పిచ్చి వేషాలేస్తూ నా వంక చూసావో జాగ్రత్త. ఇక నుంచి నీ గది నువ్వే ఊడ్చి పాచిపోగు చీపురు అటువైపడాయి. లేదు అమ్మగారు.
వద్దు, నా గది నేనే ఊడ్చుకుంటాను.
మీ నాన్నగారి గురించి ఎవరికి పడుతుందమ్మా? ఆయన్ని గురించి అహర్నిశలు ఆలోచించే నీకు నాకు తప్ప. అమ్మాయి సావిత్రి వచ్చిందిగా, ఏం వండుతున్నా?
పప్పులుసు చేసి.
చాలే, ఆడబిడ్డ ఇంటికొస్తే పులుసుతోనూ చారుతోనూ అన్నం పెడతావా? నా తల్లికి నేతిగారులంటే ఇష్టం, అవి చెయ్యి.
ఆగండి ఆగండి, అక్కయ్య వంట చేస్తోంది కదా అని సున్నుండ్లు గారెలు చేయమంటే ఆవిడకి ఎంత ఇబ్బంది ఆలోచించారా?
పర్వాలేదు బాబు, ఇదో శ్రమ.
నాకు తెలుసు అక్కయ్య, నీకు భూదేవుకున్నంత ఓపుకుందని. అయినా నేను ఎప్పుడైనా నాకు సేమియా పాయసం అంటే మహా ఇష్టం అని చెప్పానా? చెప్పను. పులిహోర అంటే ప్రాణం లేచి వస్తుందని చెప్పానా? చెప్పను.
ఆయన అసలే మొహమాట మనిషి వదినా, నోరు విడిచి ఏదీ చెప్పరు.
అబ్బాయి చెప్పకపోయినా ఈ ఇంటికి అల్లుడుగా వచ్చాక ఆ మాత్రం చేసి పెట్టాలని దానికి మాత్రం తెలీదు. అలా చెయ్యమ్మా.
అలాగే అత్తయ్య.
ఏడు ఏమిటే, ఏమైంది?
ఎందుకు ఏడుస్తున్నావు? ఏమన్నా తేలు కుట్టిందా? పావులు నర్సాయికి ఫోన్ చేస్తా.
తేలు కాదండి, చచ్చిపోయిన సన్యాసిరావు గారు చటుక్కున జ్ఞాపకం వచ్చారండి.
ఆ మూల కూర్చుని ఏడుస్తావేమిటి? ఆ ఏడితే ఏడిపేదో ఇటు వచ్చాడు.
ఈ కేడొచ్చండి.
ఆ
అవునన్నట్టు ఎవరో జ్ఞాపకం వచ్చి ఏడుస్తున్నావు కదా, who is that సన్యాసి? ఏదైనా ఫ్లాష్ బ్యాకా?
ఏం బ్యాకో నాకు తెలియదు కానీ తమలాగే అతను కూడా ఒక రోజు అత్తారింటికి వచ్చాడండి.
ఇంతకేం జరిగిందే?
ఆయన గారు వచ్చి సరిగ్గా అయ్యగారు అడిగిన పిండి వంటలే చేయించుకుని తిన్నారండి.
తింటే తినాలే, ఆ తర్వాత
ఇంకా ఏం జరగాలండి, రాత్రి అయ్యేసరికి జ్వరం వచ్చిందండి. ఆ తర్వాత వాంతులండి, ఆ తర్వాత విరోచనాలండి. తీరా చూస్తే కలరా అన్నారండి.
కలరానా?
ఆ మర్నాడు పొద్దున ఆ బాబుగారు ధన్మని చచ్చిపోయారండి.
ధన్మని చచ్చిపోయాడా?
సరిగ్గా ఈయన అడిగిన పిండి వంటలే తిని
ఏమండి, పిండి వంటలు వద్దు, పాడు వద్దు, కానీ పదండి పోదాం.
నీకు నమస్కారం తల్లి, ముందే చెప్పావు.
మనిషి బాగుంటే చాలేమ్మా, పిండి వంటలు లేకపోతే పోయాయి.
Nice acting.
ఓయ్ ఓయ్, తొందరగా లాగించో లాగించో.
లాగించు లాగించు అని జటగా వాడు గుర్రపు తోక లాగినట్లు లాగుతుంటే తెరుచుకోవద్దు. దీని నంబర్లు తెప్పలేక నాకు దిమ్మ తిరిగిపోయి బొమ్మ కనిపించేస్తా.
అంత చికాకున్నా వాడివి జీతాలు క్యాష్ పేమెంట్ ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారా బేవార్స్ నా కొడక?
ఒప్పుకోక సావమంటావా? సంతకం పెట్టడానికి సిద్ధపడితే చెక్కు మీద అంతే, మన బండారం బయటపడిపోయి స్వామియే శరణం.
స్వామియే శరణం.
ఫ్యామిలీ లేడీ వస్తున్నట్టు వెళ్ళి దాక్కోండి దాక్కు. స్వామియే శరణం, స్వామియే శరణం, స్వామియే శరణం.
పాలు తీసుకోండి.
తీసుకుంటాను, అలా ఉంచు. రేపు ఆఫీసులో జీతాలు ఇవ్వాలి. సేఫ్లో ఒక 6,000 తీసి నా బ్రీఫ్ కేసులో ఉంచు.
అదేమిటండి, ఎప్పుడూ లేనిది ఇనపెట్లో నుంచి నన్ను డబ్బు తీయమంటున్నారు?
వ్రతంలో ఉన్నాను కదా, పాపిష్టి డబ్బు చేత్తో ముట్టుకోవడం ఎందుకు? కానీ
దీని నంబర్లు నాకెప్పుడు చెప్పలేదు కదా, ఇప్పుడైనా చెప్పండి, తీసిస్తాను.
ఎన్నాళ్ళు లేని డబ్బు యాతన ఇప్పుడు మాత్రం నీకెందుకు? స్వామియే శరణం. నే పూజ చేసి పడుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో.
అలాగే.
స్వామియే శరణం.
ఆఫీసర్ గాడికి ఇనపెట్టే కాదు, ఇళ్ళలు కూడా లాసే.
రే నోరు మీద వచ్చిందే ఎదవ పని మీద, అందులో మళ్ళీ విచారం ఐడియా ఒకట. ఆవిడనే కాదు, పని పిల్ల గురించి నువ్వు పల్లెత్తు మాట మాట్లాడినా పళ్ళు పిక్సి చేతులు పెట్టేస్తాను.
ఓయ్ ఓయ్, పెట్టేద్దు గాని ముందు ఆ పని చూడు.
నే చూడలేను బాబు, నంబర్లు తిప్పుతుంటే హలో చేతులు లాగేస్తున్నాయి.
ఈ గుంట నా కొడుకును మొయ్యలేక నా నడుము లాగేస్తుంది.
నీకు ఇచ్చిద్దా బాబా, పని చూడు. సతే తలిపేసి నువ్వు పని చూడు.
నేనా? అమ్మ నా కొడక
వచ్చిందా? హలో
ఓరొరే ఒరే, గాడిద వాండ్రించినట్టు నువ్వు గురకెట్టు తొంగుంటే నా బుర్ర ఏమన్నా పనిచేయాలంటావా?
కోప్పడ గురువా. హలో, ఆ ఆఫీసర్ గారికి గురకెట్టే అలవాటు ఉంది. ఇప్పుడు మనం గురకెట్టలేదనుకో ఫ్యామిలీ లేడీకి అనుమానం వచ్చేస్తుంది. పని చూడరా, పని చూడు.
కర్మరా బాబు, నిన్ను పనిలో పెట్టి నేను చేయాల్సి వస్తుంది.
ఏమండి?
వచ్చే వచ్చే.
అన్నయ్య వచ్చేస్తున్నాడు. అసలు విషయం తేలిపోవాలి. జాడించి వదిలిపెట్టండి, ఊరుకుంటే లాభం లేదు.
బావా, నా బాకీ తీర్చడం కోసం నువ్వు పడుతున్న బాధలు చూస్తుంటే అన్న మాట నిలబెట్టుకునేందుకు అష్టకష్టాలు పడ్డ హరిశ్చంద్రుడు జ్ఞాపకం వస్తున్నాడు నాకు.
బావ, ఎంతకు నువ్వు చెప్పేదేమిటి?
ఏముంది, నువ్వు హరిశ్చంద్రుడివి, మా నాన్నేమో విశ్వామిత్రుడు. నేను నక్షత్రకుడిని అయిపోయాను అనవసరంగా. ఇదిగో ఇదంతా నాకు అనవసరం. నువ్వు మార్వాడి దగ్గరికి వెళ్ళి అర్జెంటుగా అప్పు చేసేయి.
పుట్టిన ప్రతి చోట అప్పు చేశాను బావ.
నీ ప్రయత్నాలన్నీ ఫ్లాప్ అయ్యాయి కాబట్టి ఓ సూపర్ హిట్ ఐడియా చెప్తాను.
ఏమిటి?
దీనికి ఆడియన్స్ అంతా కావాలి. అత్తయ్య, అక్కయ్య, నా ఓన్ వైఫ్ సావిత్రి, ఓయ్ మేనల్లుడు, ఆడియన్స్ మొత్తం వచ్చేయండి. కమాన్. బావ కష్టాలన్నీ గట్టెక్కిపోవడానికి నేను 70 mm ఐడియా ఇస్తున్నాను, అందరూ జాగ్రత్తగా వినండి. పెద్దాపురం బసవయ్య గారు అమ్మాయిని మన రాజుకిచ్చి పెళ్లి చేసేస్తే వాళ్ళు భారీ ఎత్తున కట్నం ఇస్తారు. దాంతో ముందు నా కట్నం బాకీ తీర్చేయచ్చు, మన సరస్వతి పెళ్లి చేసేయచ్చు. మిగిలిన బ్యాలెన్స్ డబ్బుతో ఒక ఇల్లు కొట్టు పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయికి ఓ కన్ను గుడ్డి, ఓ కాలు కుంటి.
వెధవ సలహాలు ఇవ్వక నోరు మూసుకో. మా రక్తం ఓడ్చైనా సరే నీ కట్టిన డబ్బులు నీకు సెటిల్ చేస్తాం. అంతవరకు తేరగా తింటూ కూర్చో. అంతేగాని ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు మాత్రం ఇవ్వకు. జాగ్రత్త.
ఏమిటన్నయ్యా, మనిషి అంత మనిషి మీ భావన పట్టుకొని వాడంతంత మాట్లాడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా?
ఒరే, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఇంటి అల్లుండి పట్టుకుని అట్టా ఎత్తి కుదేస్తే ఆడి కాస్త గడ్డి పెట్టలేవు.
లలిత, ఎండలో అలసిపోయి వచ్చాడు, వెళ్ళి వాడికి అన్నం పెట్టు.
అమ్మో అమ్మో.
అయ్యో!
ఏయ్.
ఏమండి, మీ ఎలకలతో పనే ఉందండి. వాళ్ళు ఇంత అవమానించిన తర్వాత ఇంకా ఇక్కడ ఎందుకండి? పదండి పోదాం.
ఈ అవమానం నా ఒక్కడిది కాదు, ఆంధ్ర సీడెడ్ నైజాం ఏరియాల్లో అత్తవారిళ్లలో సెటిల్ అయిపోయిన అల్లుళ్ళందరిదీను. అసలు నన్ను అవమానించిన రాజుగాడు కాదే, మీ అన్నయ్య. ద్రౌపదీదేవి చీరల్ని దుశ్శాసనుడు లాగాడు, కానీ తప్పు వాడిది కాదు, వాడికి ఆర్డర్ వేసిన దుర్యోధనుడిది. మీ అన్నయ్య యొక్క మాట కూడా మాడకుండా చూస్తూ ఊరుకుంటాడా? మీ అన్నయ్య నా కట్నం బాకీ తీర్చేసినా సరే నేను ఇక్కడి నుంచి కదలను. నా కక్ష తీరే వరకు ఇక్కడే ఉంటాను. ఇక మీదట విశ్వామిత్రుడు నేనే, నక్షత్రకుడు నేనే.